శక్తివంతమైన శరభేశ్వర స్వామి మీ ఒళ్ళు గగుర్లు పొడుస్తుంది. భారతదేశంలో ఎక్కడా లేని ఆలయం శరభేశ్వరుడు ఆలయం ఇదే. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. శివుని హంస రూపంలో ఉన్న శరభేశ్వరుడు లక్ష్మీ నరసింహస్వామిని శాంతింపజేసి శరభేశ్వరుడిగా వెలిసిన ఆలయం. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? ఈ ఆలయం విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెం మండలము కాన్నపురం గ్రామంలో ఉంది శరభేశ్వరుడి ఆలయం నెలకొని ఉంది. పూర్వం శివుడు శరభేశ్వరుడు అవతారము ఎత్తుతాడు. లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపంలో రాక్షసులను సంహరిస్తూ ఉండగా దేవతలందరూ లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపంని ఆపలేకపోతుంటారు. ఆ సమయంలో శివుని దగ్గరికి వెళ్లి ఆయన శాంతింప చేయమని చెప్పారు దేవతలు. అప్పుడు శివుడు శరభేశ్వరుడు రూపంలో అవతారం ఎత్తి లక్ష్మీ నరసింహస్వామితో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధములో శరభేశ్వరుడు రూపంలో ఉన్న శివుడు గెలుస్తాడు. లక్ష్మీ నరసింహస్వామి కంటే శివునికి శక్తి ఎక్కువగా ఉంటుంది. అప్పుడు శివుడు విష్ణువు ప్రత్యక్షమై లక్ష్మీ నరసింహస్వామిని శాంతింపచేస్తారు. అప్పటి నుంచి శరభేశ్వరుడు రూపంలో ఉన్న శివుని కొలుస్తారు దేవతలు. శరభేశ్వరుడిని పూజించడం వల్ల జన్మరీత్యా కష్టాలు, సమస్యలు, జాతకరీత్యా, గోసరీత్యా దోషాలు పోతాయి అని శివుని ఎలాగైతే పూజిస్తామో అలాగే శరభేశ్వరుడిని పూజిస్తే శివుని అనుగ్రహం పొందుతారని, మనకున్న శత్రువుల్ని పోగొట్టేవాడు శరభేశ్వరుడు అని భక్తుల విశ్వాసం. ఈ ఆలయాన్ని రెండు వేల పదిలో నిర్మించారు. గురువారం రోజు ఎక్కువగా భక్తుల రద్దీ ఉంటుందన్నారు. భారతదేశంలో ఎక్కడా లేని ఆలయం శరభేశ్వరుడు ఆలయం ఇదేనన్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.